తమ్ముడు రెడ్డి, గీ ఎర్రనైన్లకు ఎదారి పెట్టిత్తివే. నీ ఎవ్వ ఫాలో అని తప్పించుకుంటే చాలన్న స్టేజ్ నుంచి సెంచరీ చేసి మ్యాచ్ని బతికిచ్చినావు. సూపర్ వే, thank you so much అన్నా.
ఎస్, ఆంతలకు హాఫ్ సెంచరీ మిస్ అవుతాంది మిస్ అవుతుందని ఏకంగా సెంచరీ చప్పరిత్తివి కదవే. దెబ్బకు సైలెన్సర్కి సైలెంట్గా చెవులు మూపిత్తివి. సూపర్ తమ్ముడు.
యా మాట కా మాట వే రెడ్డి, నీలో ఇంత ఫైర్ ఉందని నాకు బొత్తిగా తెలదు తమ్ముడు. మళ్ళేమనుకున్నారు వే, అగ్గట్టుంటది నాతోని. నీ ఎవ్వ లాస్ట్లో వస్తాడు, 2-3 ఊపి పోతాడు అనుకున్నారు కావచ్చు. అరే మా డొమెస్టిక్లో ఒకే మ్యాచ్లో 4 నూర్లు జోపినోన్ని గిస్వంటి ఇన్నింగ్స్లో నాకు కొత్త అనుకున్నారవే. నెక్స్ట్ ఇన్నింగ్స్లో ఇంకా ఇంతకి మించి ఉంటుంది నాతోని. రెడ్డి, నితీష్ కుమార్ రెడ్డి అంటారా బాబు. నైనా స్టార్కో ఇన్నింగ్స్ మొత్తంలో ఒక్కటంటే ఒక్క పుల్ల కూడా వీకకపోతివి. మళ్ళా మెయిన్ బౌలర్వి, కనీసం గా సుందర్గాని పుల్లనన్నా వీకింటే వాని గ్యాన్లు ఎప్పుడూ ఆల్అవుట్ అవుతుండ్రి కదవే.
ఏందే గా సుందర్ గాని వికెటా? యాదో అదృష్టానికి మన లయన్ అన్న అవుట్ చేసినాడు గానీ లేకుంటేనా వామ్మో గా పుజారాని 3 సార్లన్నా అవుట్ చేస్తానేమో గాని వీని మాత్రం అవుట్ చేయడం నాతో గానే కాదే. నీ ఎవ్వ బాల్ని ఒత్తి ఒత్తి మెత్తగా చేస్తుండు.
మళ్ళా గీ సుందర్ అంటే ఉత్త బౌలర్ అనుకున్నారా ఏంది? బ్యాటర్ కూడా. నీ ఎవ్వ యాతో జర పరకపాయసంగా ఉన్నా గానీ లేకుంటే నూరు జప్పరిచి డిక్లేర్ ఎప్పుడైతుంటిమి. ఎస్, మొత్తానికి ఇంపార్టెంట్ టైంలో ఇంపార్టెంట్ పార్ట్నర్షిప్తో టీముని గేమ్లోకి తీసుకొచ్చినావే సుందరో. గదే చేతో రేపో 4-5 పుల్లలు పట్టుకరావే, పని అయిపోతుంది. ఏమంటావు? ఓకే అన్నా.
Yes my dear soldiers, lead మనకింకా 116 ఉంది. ఏకునేగా ఒక్క పుల్లని పీకి పడేత్తా. మీరు మాత్రం మాపుసారికల్లా ఓ 300 జోపి వాని గాన్లకు ఓ 400 టార్గెట్ వాడేయాల చూడరి. మిగతా సంగతి నేను చూసుకుంటా. ఏమంటారు?
ఏ రేపు కాఫీ టయానికల్లా ఓ 400 టార్గెట్ పెట్టి ఇద్దామే సైలెన్సరో. మళ్ళా వానమోడం వచ్చేటట్టుందే. ఆ ఒకవేళ వానమోడం ఎలిసిపోతే ఊది పడేస్తారు. సప్పుడు చేయకుండా రేపు మనం ఆడదాం, ఎల్లుండి వాళ్ళకి.
కావాలని ఆడతలేవా లేకుంటే ఆడలేకున్నావా? గది కాకుంటే నా కోచింగ్ చక్కగా లేదా? నీ ఎవ్వ ఏంది అర్థం కాకుందివే. వరుస పెట్టి మ్యాచ్లను వన్ సైడ్ చేసి మొన్ననే వరల్డ్ కప్ గెలిపిత్తివి. గదే నేను కోచ్గా ఇట్టొత్తునో లేనో, బ్యాట్ పట్టుకొని పోతున్నావు, పిచ్చికి హాయి చెప్పొస్తున్నావు. ఏందే ఇది?
ఏ టైం బ్యాట్ నడుస్తున్నప్పుడు ఏం చేయలేం తీయే గంభీర్ భయ్. ద్రావిడ్ మామ కోచింగ్లోనే కాదు, నీ కోచింగ్లో కూడా ఓ ఐసీసీ ట్రోఫీ గెలిపిత్తది, టెన్షన్ పడాకు.
ఏంది గీ పర్ఫార్మెన్స్ తోనే? నాకు నమ్మకం లేదు దొరా.
వారని ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇంకా క్లైమాక్స్ దద్దరిల్లు తత్తి. ఎస్, కరెక్ట్ చెప్పినావే రోహిత్ అన్న. నైనా పంతు, నీకు ఎన్నిసార్లు చెప్పాలే ఎడ్డగా ఊపాకని. నీ ఎవ్వ ఆంతలకు కింద మీద పడి ఆడనీక గిదేమన్నా T20 అనుకున్నావా, వన్డే అనుకున్నావా? గిది ఎంత ఇంపార్టెంట్ మ్యాచ్ మర్చిపోయినావాలే. ఏ సామాన్యంగా గది 6 పోవాలన్నా జర ఎడ్జ్ తీసుకునింది గంతే. ఇంకా నెక్స్ట్ ఇన్నింగ్స్ నుంచి ఒత్తుకుంటేనే ఆడుతుంది, ఏ టెన్షన్ పడాకు.
నాయన తమ్ముడు, నెక్స్ట్ ఇన్నింగ్స్లో అడ్డం బట్టి చప్పరియాలే. గిట్ట ఒత్తుకుంటా గుల్లిచ్చుకుంటా ఆడితే సరిపోదు.
ఏహే మీరేందే ఓతూరి ఒత్తుకుంటా ఆడమంటారు, ఓతూరి చప్పరియమంటారు. నీ ఎవ్వ స్కోరు మీకు ఎంత కావాలన్నా చెప్పరే చాలు, నేను చూసుకుంటది. విరాటో మనం చెప్పింది కాదు, వానికి వచ్చిందే ఆడతాడు, లైట్ తీసుకో. ఇప్పుడు ఎట్టాడినా స్కోరు ఉరకలాడితే గదే జాల్తీయే. ఎస్, ఎట్టయితే గట్ట మ్యాచ్ మాత్రం బొత్తిగా ఇడిచిపెట్టేదే లేదు. బుమ్రన్న ఇంక అంత నీ చేతిలోనే ఉంది చూడే.
ఏడవేరెడ్డి, ఒక్కడిని ఎంతని జిమ్మమంటావు చెప్పు. ఒక్కడన్నా నాకు సపోర్ట్ ఇచ్చి అడపదడప పుల్లలు తిత్తే బాగుంటది, లేకుంటే అయితదవే సంసారం.
ఏహే ఈ తూరు పోయిన సర్లక కాతీయన్నా గస్మిత్తు శనిగా నేను పిసికెత్తా, మిగతా వాళ్ళని నువ్వు చూసుకోయే. ఎస్ గిదే గిసువంటి వైల్డ్ ఫైర్ అవే మనకు కావాల్సింది.
నీ యాల్ది మన రెడ్డిగాడు ఇంత పని చేస్తాడని బొత్తిగా అనుకలేవే.
ఆ ఇప్పుడు సమ్మగుందనే. నీ యవ్వ ఐపీఎల్లో దెబ్బ దెబ్బ ప్లేయింగ్ లెవెల్లో పిలిచి పిలిచి ఛాన్సులు ఇత్తివి. ఇప్పుడు చూడు దెబ్బకి ఇండియా టీంకి సెలెక్ట్ అయ్యి మనకే మిట్టె మీద మిండగన్లాగా తగులుకున్నాడు.
నిజమే హెడ్, గా రిజల్ట్ ఇప్పుడు కానొస్తుంది. ఏదేమైనా తమ్ముడు మాత్రం జెమ్సువే. ఈ పాటికే గాడ కావ్యక్క ఎగలాడుతుంటది. So happy.
ఏహే ఏం లేదు తీయన్నా, గీ గ్రౌండ్లో లాస్ట్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ ఎంత అనుకున్నావే? ఉత్త 170. గారెడ్డి 100 చూపినా మనకి ఇంకా 100 లీడ్ ఉందే. ఓ 30 ఓవర్లు T20 ఆడి డిక్లేర్ ఇద్దామే, సరిపోతుంది. మ్యాచ్ని 4 రోజులకే మర్తేయచ్చు.
తమ్ముడు నువ్వు జర ఉప్పు తగ్గివే, నేను చెప్తా యా టయానికి డిక్లేర్ ఇయ్యాలో నాకు తెలుసువే.
Yes we are waiting a సైలెన్సరో.
రోహిత్ అన్న ఏమిట్లా ఏం కాలేనే, ఇంకా మ్యాచ్ మచ్చుగుంది. గేమ్లోకి వచ్చినంత ఈజీ కాదు మ్యాచ్ గెలిచడం. ఊకే గిది అయ్యే పని కాదు కానీ ఛాంపియన్స్ ట్రోఫీకి మా ఊరికొత్తారా చెప్పి అంపైర్ మనోడే దెబ్బకు అడుత్తే చాలు పుల్లలేత్తది.
వా రోహితో గత్తొండి నాయనను నమ్ముకునే దానికన్నా నన్ను నమ్ముకోయే. జస్ట్ ఓ 1600 ఫోన్ పే చేయి, నేను చూసుకుంటా గానీ. వారని బువ్వమ్మ, ఆల్రెడీ మీరు చాలా ఫేవర్లో ఉన్నారు. ఎట్టో చూసుకున్న మ్యాచ్ వన్ సైడ్గా గెలుస్తారు కదనే. వా ఏంది గట్టంటూ నీ ఎవ్వ వానికి వాళ్ళందరూ కలిసి ఒక 100 చూపలేరనే. నీ ఎవ్వ అందరిని వరుస పెట్టి రన్నుడు చెప్పిస్తా పని అయిపోతుంది, ఏమంటావు? బువ్వమ్మన్నో అంత పెద్ద సాయం ఎందుకు తీయే? గడమ రెడ్డిగాడు మమ్మల్ని మళ్ళా గేమ్లోకి గుక్కొచ్చినాడు, సరిపోతా తీయే, మేము చూసుకుంటాం గాని. నీ ఎవ్వ రెడ్డి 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 ఎవడు వేగి రెడ్డి బిజినెస్ మొత్తం బొక్క పెడతాండు. ఎస్ రెడ్డి, నితీష్ కుమార్ రెడ్డి, పక్కా తెలుగు. నీ ఎవ్వ తగ్గేదేలే.